Hi friends, welcome to Orey Macha YouTube channel. Champion trophy ప్రారంభానికి ముందు ఆస్ట్రేలియాకి అయితే వరుస షాకులు అయితే తగులుతున్నాయి. ఇప్పటికే ఇద్దరు స్టార్ ప్లేయర్ ఛాంపియన్ ట్రోఫీకి అయితే దూరం అయ్యారు. ఇప్పుడు మరొక ప్లేయర్ వచ్చేసరికి ఛాంపియన్ ట్రోఫీ ప్రారంభానికి ముందుకే రిటైర్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది. వరుస షాకులతో ఆస్ట్రేలియా మాత్రం అయితే డీలా పడిందని చెప్పుకోవచ్చు. అసలు ఎవరు రిటైర్మెంట్ ప్రకటిస్తున్నారు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఛాంపియన్ ట్రోఫీ వచ్చేసరికి ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి తొమ్మిది వరకు అయితే జరగబోతుంది. ఇది పాకిస్తాన్ వేదిక అయితే జరుగుతున్నట్లయితే ఇప్పటికే తెలిసిన విషయమే. దీనికి సంబంధించి షెడ్యూల్ కూడా ఐసీసీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ టోర్నీకి సంబంధించి అన్ని జట్లు కూడా ఇప్పటికే వాళ్ళ స్క్వాడ్ని అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు ఛాంపియన్ ట్రోఫీకి అన్ని జట్లు సిద్ధమవుతూ ఉంటే ఆస్ట్రేలియా మాత్రం అయితే వరుస షాక్లతోనైతే బెంబేలెత్తుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఆస్ట్రేలియా స్టార్ క్రికెటర్లు అయితే ఇద్దరు ప్లేయర్లు అయితే దూరం అవ్వడం జరిగింది. ఇప్పుడు మరో క్రికెటర్ కూడా వన్డేలకైతే రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. అది అనూహ్య నిర్ణయంతోనే అయితే ఆస్ట్రేలియాకి అయితే చావు దెబ్బ పడిందంటే చెప్పుకోవచ్చు. ఇప్పటికే మార్కు ఇప్పటికే ఆస్ట్రేలియా కెప్టెన్ ప్యాట్ కమిన్స్తో పాటు Australia star pacer Josh Hazlewood tourney మొత్తానికైతే దూరం అవుతున్నట్లయితే క్రికెట్ ఆస్ట్రేలియా అయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. గాయాలతోనైతే వీరిద్దరు దూరం అవుతున్నట్లే ఇప్పటికే బౌలింగ్ బౌలింగ్ డిపార్ట్మెంట్లో ఆస్ట్రేలియాకి అయితే భారీ దెబ్బ పడింది. అదేవిధంగా ఇప్పుడు ఆస్ట్రేలియా స్టార్ ఆల్రౌండర్ అయిన Marcus Stoinis వచ్చేసరికి ఓడిఐలకైతే రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. సడన్గా ఎవ్వరు ఊహించని రీతిలో Stoinis అయితే ఓడిఐలకైతే రిటైర్మెంట్ ప్రకటించడంతో ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డు షాక్లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే Stoinis వచ్చేసరికి అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ ఆస్ట్రేలియాకి అయితే కీ రోల్ పోషిస్తున్నాడు గత కొద్ది కొద్ది సంవత్సరాల నుంచి. ఇప్పుడు సడన్గా ఛాంపియన్ ట్రోఫీ ప్రారంభానికి ముందు ఈ నిర్ణయం అయితే ఆస్ట్రేలియాకు చావు దెబ్బ అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే బౌలింగ్ పొజిషన్ ఇద్దరు గాయాలతో దూరం అవడంతోనే ఇప్పుడు Marcus Stoinis దూరం అవడంతో బౌలింగ్ డిపార్ట్మెంట్లో ఆస్ట్రేలియా మాత్రమైతే చాలా అంటే చాలా పేలవంగా అయితే తయారైందని చెప్పుకోవచ్చు. Marcus Stoinis వచ్చేసరికి టీ ట్వంటీ క్రికెట్ పైన దృష్టి పెట్టడంతోనే ఓడిఐలకైతే రిటైర్మెంట్ ప్రకటిస్తున్నట్లయితే Marcus Stoinis అయితే చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు Marcus Stoinis నిర్ణయం వల్ల క్రికెట్ ఆస్ట్రేలియాకి అయితే భారీ అంటే భారీ దెబ్బ పడిందని చెప్పుకోవచ్చు. ఈ ముగ్గురు ప్లేయర్లు వచ్చేసరికి ఛాంపియన్ ట్రోఫీ స్క్వాడ్లో ఉండడం జరిగింది. ప్యాట్ కమిన్స్ కానీ, జోష్ హాజిల్వుడ్ కానీ, Marcus Stoinis ముగ్గురు కీ కీలక ప్లేయర్లు ఇప్పుడు ఆస్ట్రేలియా జట్టు నుంచి అయితే దూరం అవడంతోనే ఇప్పుడు ఆస్ట్రేలియా జట్టు ఏ ప్లానింగ్తో అయితే ఛాంపియన్ ట్రోఫీలో ప్లా పాల్గొంటుందని అయితే చూడాలి. మరి ఛాంపియన్ ట్రోఫీలో ఎలా రాణిస్తుందో, ఏ విధంగా రాణిస్తుందో అయితే చూడాలి. ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి ఆస్ట్రేలియా స్క్వాడ్ ఎలా ఉంది అంటే ఒకసారి చూసుకుంటే Alex Carey, Nathan Ellis, Rohan Norris, Josh Hazlewood, Travis Head, Josh Inglis, Marnus Labuschagne, Glenn Maxwell, Matthew Short, Steve Smith, Mitchell Starc, Marcus Stoinis, Adam Zampa, Pat Cummins, Josh హాజిల్వుడ్తో కూడిన జట్టుని అయితే గతంలో ఆస్ట్రేలియా క్రికెట్ ఆస్ట్రేలియా అయితే ప్రకటించడం జరిగింది. కాకపోతే ఇందులో ఇందులో చూసుకుంటే ముగ్గురు ప్లేయర్లు వచ్చేసరికి ప్లేయింగ్ లెవెల్లో చోటు లభించే అవకాశం ఉంది. ఆ ప్లేయర్లు ఇప్పుడు దూరం అవడంతోనే ఆస్ట్రేలియాకి అయితే మరి ఏం చేస్తుందో, ఏ ప్రకారంగా మరి ఛాంపియన్ ట్రోఫీలో పాల్గొంటుందని అయితే చూడాలి. మరి దీని గురించి ఏమైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.